Hi friends, welcome to my channel. కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయిన ధీరజ్ని ప్రాణాలకి తెగించి కాపాడుకున్న ప్రేమ, ప్రేమని భార్యగా ఒప్పుకున్న ధీరజ్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ధీరజ్ అయితే ఇక క్యాబ్ డ్రైవర్గా ఒక అమ్మాయిని క్యాబ్ ఎక్కించుకోవడానికి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి ఫాదర్ అయితే ధీరజ్ని అనుమానిస్తాడు. ఇక ధీరజ్ని అనుమానించి, నువ్వు నాకు క్యాబ్ డ్రైవర్లా కనిపించడం లేదే అని అంటూ ఉంటాడు. నేను చదువుకుంటూ పార్ట్ టైం జాబ్గా ఇది చేస్తున్నాను అని ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే అంటే నిన్ను చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది, నీ లైసెన్స్ అన్నీ ఉన్నాయా అని చూపిస్తూ అడుగుతూ ఉంటాడు అతను. అప్పుడే ఇక లైసెన్స్ కూడా తీసుకుంటాడు. అలా లైసెన్స్ తీసుకున్న తర్వాత అప్పుడే ఇక అతనైతే అనుమానంగానే చూస్తూ ఉంటాడు ధీరజ్నైతే. ఇక ధీరజ్ని అనుమానంగా చూసి నిన్ను ఒక ఫోటో కూడా తీసుకుంటాను అని ఫోటో అయితే తీసుకుంటాడు. ఇక ఫోటో తీసుకొని మా అమ్మాయిని సేఫ్గా డ్రాప్ చేయంటూ చెప్తాడు. ఇక ఆ అమ్మాయి అయితే ధీరజ్ కారు అయితే ఎక్కుతుంది. అలా ధీరజ్ కారు ఎక్కిన తర్వాత ఇక అమ్మాయిని తీసుకొని ధీరజ్ అయితే బయలుదేరుతాడు. అప్పుడు ఇక ధీరజ్తో ఆ అమ్మాయి అయితే అంటూ ఉంటుంది, మధ్యలో మా ఫ్రెండ్స్ ఎక్కుతారు, నీ దానికి ఎగస్ట్రా ఛార్జ్ ఇస్తాను అని ఆ అమ్మాయి అయితే చెప్తుంది. సరే మేడం అని ధీరజ్ కూడా అంటాడు. అప్పుడు ఇక ఇద్దరు అబ్బాయిలు అయితే ఆ కారు ఎక్కుతారు. ఒక అతను ముందు కూర్చుంటాడు ధీరజ్ పక్కన, మరొక అతను ఆ అమ్మాయి పక్కన కూర్చుంటారు. ఆ అమ్మాయి వాళ్ళతో కలిసి తను ప్రయాణం చేస్తుంది. ఆ విషయం వాళ్ళ నాన్నకి చెప్పకుండా తను వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో కలిసి ఒక పార్టీకి అయితే వెళ్తూ ఉంటుంది. కానీ ఏదో చదువు పని మీద వెళ్తున్నానని చెప్పి వాళ్ళ నాన్నకి అబద్ధం చెప్తుంది. తర్వాత ఇక ధీరజ్కి అనుమానం అయితే మొదలవుతుంది. అప్పుడు ఇక ధీరజ్ అయితే అనుమానంగా చూస్తూ ఉంటాడు. మీ ఇంట్లో నువ్వు ఏమని చెప్పొచ్చావు ప్రియా అని ఆ అమ్మాయిని అడుగుతూ ఉంటాడు అతనైతే. అప్పుడే ఏముంది, చదువు కోసమని చెప్పాను, ఎగస్ట్రా క్లాసులు ఉన్నాయి, మా ఫ్రెండ్స్తో కలిసి నేను వెళ్తున్నాను అన్నాను అని అనగానే మనం పార్టీకి వెళ్తున్నామని చెప్పలేదా డియర్ అని అంటూ ఉంటారు. అలా వాళ్ళు ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ప్రియా పక్కన కూర్చున్న వ్యక్తి అయితే ముందు కూర్చున్న వ్యక్తికి సైగ చేస్తూ ఉంటాడు వెనక్కి రమ్మని. బాస్ ఒకసారి కారు ఆపండి అని అంటూ ఉంటాడు. ఇక ధీరజ్ అయితే కారు ఆపుతాడు. ధీరజ్ కారు ఆపిన తర్వాత ఇక అతనైతే వెనక్కి వెళ్తాడు. వెనక్కి వెళ్ళి కూర్చుంటాడు. అలా ఇద్దరూ కూడా అమ్మాయి మధ్యలో కూర్చొని ఉండి వాళ్ళిద్దరూ చెరో పక్క కూర్చొని ఇక అమ్మాయికైతే టార్చర్ పెడుతూ ఉంటారు. మీద చేతులు వేసి మాట్లాడడం అలా ఇలా చేస్తూ ఉంటారు.
అప్పుడే ఇక అది చూసి ధీరజ్కి చాలా కోపం వస్తుంది. ఆ అమ్మాయి చాలా ఇబ్బంది పడుతూనే ఉంటుంది. అప్పుడే ధీరజ్ అయితే వాళ్ళ పీడ అమ్మాయికి ఎలాగైనా విరగడ చెయ్యాలని అనుకుంటూ ఉంటారు. ఇంతలో ఫ్రూట్ షాప్ అయితే కనపడుతుంది. రే ఫ్రూట్స్ తీసుకుందాము అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే ఇద్దరు కూడా కారు దిగి ఫ్రూట్స్ అయితే కొంటూ ఉంటారు. మీ ఇంట్లో మీరు అబద్ధం చెప్పి ఇక్కడికి వచ్చారు. వాళ్ళు మీ ఫ్రెండులాగా మీకు క్లోజ్గా ఉంటూ వాళ్ళు మిమ్మల్ని ఎలాగా చిత్రహింసలు పెడుతున్నారో చూశారు కదా. కన్న తల్లిదండ్రుల్ని మోసం చేస్తే ఇలాగే ఉంటుంది. కానీ మీరు ఇలాంటి వెధవల్ని ఎలా నమ్ముతారో? వాళ్ళు చూడండి మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారో అని అంటూ ఉంటే, అవును నేను వాళ్ళు ఇలాంటి వాళ్ళు అనుకోలేదు, నవ్వుతూ మాట్లాడుతున్నారులే, సరదాగా ఉన్నారని అనుకున్నాను, కానీ వాళ్ళు ఇలా చేస్తారని అస్సలు ఊహించలేదు. ఇప్పుడు మీరు వాళ్ళతో కలిసి పార్టీకి వెళ్తే వాళ్ళు మీ జీవితాన్ని ఏదైనా చెయ్యొచ్చు, మీ జీవితాన్ని నాశనం చెయ్యొచ్చు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అదే నాకు అర్థం కావడం లేదు, ఏం చెయ్యాలో తెలియడం లేదు అని అంటూ అమ్మాయి అయితే భయపడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక వాళ్ళు ఫ్రూట్స్ కొని, ఈరోజు ఎలాగైనా దీన్ని అనుభవించాలరా, దీన్ని ఎలాగైనా సరే మనం ఇద్దరం కూడా అనుభవించి మన సంతోషాన్ని మనం చూసుకోవాలి అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే ఆ మాటలు అన్నీ కూడా ధీరజ్కి అర్థమైపోతూ ఉంటాయి. ఇద్దరు మళ్ళీ వెనకాలే కూర్చొని ఉంటారు. ఇక వెనకాలే కూర్చొని ద్రాక్ష పళ్ళు తీసుకువచ్చి, ఇవి మన ముగ్గురం కూడా షేర్ చేసుకుందాం, ఇలా మధ్యలో నేను వేలాడదీస్తాను, నువ్వు చేత్తో పట్టుకోకుండా ఈ ద్రాక్ష పళ్ళను తినాలి, మేం కూడా అలాగే తింటాము అని అంటూ అమ్మాయితో ఇక ఆటలాడుకుంటూ ఉంటారు. ఇక అమ్మాయి అయితే ఇక ధీరజ్ వంక చూస్తుంది. అప్పుడే ఇక ధీరజ్ సడన్గా కారు ఆపేస్తాడు. సడన్గా కారు ఆపేయడంతో ఏంటి బాస్ ఏమైంది అని అంటూ ఉంటే, నా కారుకి ఏదో ప్రాబ్లం వచ్చిందన్నట్టుంది బాస్, కొంచెం నెట్టండి స్టార్ట్ అయిపోతుంది, అప్పుడప్పుడు దీనికి ఇలాగే అవుతుంది, అప్పుడు నేను ఇలాగే నెట్టి దీనికి బుద్ధి చెప్తాను అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఏంటి బాస్ ఇలాంటి కారు తీసుకొచ్చావు అని అంటూ వాళ్ళిద్దరు కూడా కారు దిగి ఇక కారు అయితే నెడుతూ ఉంటారు. అలా కారు నెడుతూ ఉంటే అప్పుడే ఇంకా ధీరజ్ ఒక్కసారి కారునైతే డ్రైవ్ చేసేస్తాడు. అలా కారు డ్రైవ్ చేయంగానే వాళ్ళైతే ఈ కారుని వెనకాలే పరిగెత్తుకుంటూ ఆగరా ఆగు అంటూ చాలా దూరం పరిగెత్తుతారు. ఇక అమ్మాయి అయితే ఊపిరి పీల్చుకుంటుంది.
Thanks bye, నన్ను బాగా కాపాడావు అని అంటూ ఉంటే, చూడమ్మా ఇంకెప్పుడు కూడా ఇలాంటి వెధవలతో స్నేహం చెయ్యొద్దు అని ధీరజ్ అయితే చెప్తాడు. ఇప్పుడు నేను ఎక్కడ డ్రాప్ చేయను అని అనగానే ఇక్కడే దగ్గరలో మా ఫ్రెండ్ ఇల్లుంది, ఇక మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి రేపు మార్నింగ్ నేను మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోతాను, ఇప్పుడే వెనక్కి వెళ్ళానంటే మా నాన్నకి అనుమానం వస్తుంది అని అంటూ ఉంటే ఆ మాట విని సరే అంటూ ధీరజ్ అమ్మాయినైతే అక్కడ డ్రాప్ చేసేస్తాడు. అలా డ్రాప్ చేసిన తర్వాత ఇక రాత్రి అవుతుంది. ధీరజ్ క్షేమంగా ఇంటికి వచ్చాడని ప్రేమ అయితే ఊపిరి పీల్చుకుంటుంది. అమ్మా ధీరజ్ ఇంటికి వచ్చేశాడు, మరి ఏం జరుగుతుందని చాలా భయమేసింది అని అంటూ ఉంటూ అనుకుంటూ ఉంటుంది ప్రేమ. ఉదయం వెళ్ళేటప్పుడు కుడుకన్ని అదిరింది, వెళ్ళొద్దని ఏదో జరగబోతుందని చెప్పావు, ఏం జరిగింది, చక్కగా ఇంటికి వచ్చేశాను అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక భోజనం పెడుతుంది ధీరజ్కి ప్రేమ. అలా భోజనం చేస్తున్న ధీరజ్ దగ్గరికి పోలీసులైతే వస్తారు. పోలీసులు రావడంతో ధీరజ్ ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక్కడ ధీరజ్ అంటే ఎవరు, క్యాబ్ డ్రైవర్ ఎవరు అని అడుగుతూ ఉంటే నేనే సార్ అని ధీరజ్ అంటాడు. నిన్ను అరెస్ట్ చేస్తున్నాము అని అనగానే ఇక రామరాజు అప్పుడే నా కొడుకుని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు సార్ అని అడుగుతూ ఉంటే, నీ కొడుకు ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి ఆ అమ్మాయి కనిపించకుండా పోయేలాగా చేశాడు, అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు అని పోలీసులు చెప్తారు. ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ప్రేమ అయితే, సార్ మీరెవరనుకుని ఏం మాట్లాడుతున్నారు, ఆయన అలాంటి వాడు కాదు, ధీరజ్ ఏ తప్పు చేయడు, అమ్మాయిల విషయంలో ధీరజ్ ఎప్పుడు కూడా నెంబర్ వన్నే సార్ అని అంటూ ఉంటుంది ప్రేమ. ఇంతకీ నువ్వెవరమ్మా అని అడుగుతూ ఉంటాడు ఆఫీసర్ అయితే. నేను ఆయన భార్యని అని అనగానే రాత్రి ఒక అమ్మాయిని క్యాబ్ ఎక్కించుకొని ఆ అమ్మాయి కనిపించకుండా కిడ్నాప్ చేసి ఆ అమ్మాయిని ఏదో ఇతనే చేశాడని వాళ్ళ నాన్న మాకు కంప్లైంట్ ఇచ్చాడు. ఇతని ఫోన్ నెంబర్ అలాగే ఇతని ఫోటో కూడా మాకు పంపించాడు. ఇతను క్యాబ్ ఎక్కాక వాళ్ళ అమ్మాయి క్యాబ్ దిగానని ఫోన్ చేయడం కానీ తన ఫోను స్విచ్ కలవడం కానీ ఏమీ లేదు, ఫోను స్విచ్ ఆఫ్ వస్తుందట అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు ధీరజ్ అయితే. అసలు సార్ ఏం జరిగిందంటే అని చెప్పబోతూ ఉంటే, నువ్వేం చెప్పుకోవాలనుకున్నా పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పుకో అని ఇక పోలీసులైతే ధీరజ్ని తీసుకువెళ్తారు. ధీరజ్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటే రామరాజు ఇక అందరూ కూడా చందు సాగర్ ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వేదవతి అయితే నా కొడుకు అలాంటి వాడు కాదని పోలీసుల్ని విడిచిపెట్టమని చాలాగా బతిమలాడుకుంటూ ఉంటుంది. అసలు పోలీసులు వినిపించుకోరు. ధీరజ్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటే అప్పుడే ఇక సేనాపతి అయితే పోలీసుల్ని ఎందుకు వాడిని అరెస్ట్ చేస్తున్నారు అని అడుగుతూ ఉంటే ఒక అమ్మాయిని క్యాబ్ ఎక్కించుకొని మోసం చేసి ఎక్కడో కిడ్నాప్ చేసి దాచిపెట్టాడు సార్ అని అంటూ చెప్తూ ఉంటే, ఏయ్ నా కొడుకు అలాంటి వాడు కాదు, నా కొడుకు గురించి వాళ్ళకి అలా చెడ్డగా చెప్తావేంటి అని అంటూ ఉంటాడు రామరాజు. వీడి పెంపకం ఏంటో అర్థమైపోతుంది కదా, వీడి కొడుక్కి కూడా వీడిలాంటి బుద్ధులే వచ్చినట్టున్నాయి అని అంటూ ఉంటాడు సేనాపతి. నా కొడుకుని ఇంకో మాట మాట్లాడావంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు అని సేనాపతిని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే సేనాపతి, కళ్ళెదురుగా నీ కొడుకుని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో చెప్పే కదా చేస్తున్నారు, ఇంకా నీ కొడుకుని సమర్థించుకుంటావేంటి అని అంటూ ఉంటాడు సేనాపతి. అప్పుడే ప్రేమ అయితే, నా భర్త గురించి ఒక్క మాట తప్పుగా మాట్లాడినా తండ్రివని కూడా చూడను నాన్న అని అంటూ సేనాపతికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది ప్రేమ. అందరూ కూడా ఇక పోలీస్ స్టేషన్కి బయలుదేరుతారు. ధీరజ్ని పోలీస్ స్టేషన్కి తీసుకువస్తారు. తీసుకొచ్చిన తర్వాత అమ్మాయి తండ్రి అయితే ధీరజ్ కాలర్ పట్టుకొని, నా కూతుర్ని ఏం చేసావురా, నా కూతుర్ని ఎక్కడ దాచిపెట్టావురా నువ్వు అని అడుగుతూ నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే సార్ అసలు ఏం జరిగిందంటే నేను అమ్మాయిని ఒక చోట డ్రాప్ చేసి వచ్చాను సార్ అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. మీరు ఇలాగెందుకు నిజాలు చెప్తారా అని ధీరజ్ని సెల్లో పెట్టి బాగా కొడతారు. ఇంతలో రామరాజు వాళ్ళు అయితే వస్తారు. రామరాజు ప్రేమ ఇక ధీరజ్ని చూసి ఇద్దరూ కూడా చాలా బాధపడతారు. ధీరజ్ని అలా కొట్టడం చూసి రామరాజు అయితే, సార్ అసలు నిజ నిజాలు ఏమీ కూడా తెలియకుండా ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా తననే నింద వేశాడని, అమ్మాయిని ఏదో చేశాడని మా వాణ్ణి ఎందుకు సార్ అలా కొట్టారు? అసలు ఏంటి మీ పోలీసుల ఉద్దేశం? ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని నా బిడ్డ మీద నింద వేశారు అని రామరాజు అంటూ ఉంటాడు. చూడండి, కావాలని మీ అబ్బాయి మీద నింద వేయాల్సిన అవసరం మాకు లేదు. ఒక అమ్మాయి విషయంలో మా రియాక్షన్ ఇలాగే ఉంటుంది అని ఎస్ఐ అంటూ ఉంటాడు. అమ్మ ప్రేమ, నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి లాయర్ని తీసుకొస్తాను అని రామరాజు అంటాడు. అప్పుడే చందు సాగర్ కూడా ప్రేమ దగ్గర ఉంటారు. ఇక ప్రేమ, చందు, సాగర్ ధీరజ్ని అడుగుతూ ఉంటారు. రే ధీరజ్ ఏమైందిరా అని అడుగుతూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక జరిగిందంతా కూడా చెప్పడంతో ఇక అది విని ప్రేమ అయితే, అవునా, ఇంతకీ వాళ్ళెవరో ఎక్కడికి ఎక్కారో అవన్నీ ఏమైనా తెలుసా అని అడుగుతూ ఉంటే అప్పుడే ధీరజ్ మొత్తం మ్యాటర్ అంతా చెప్తాడు. అలా చెప్పడంతో ఇక తర్వాత ఆ రౌడీ ఫోన్ నెంబర్ ఏమన్నా తెలుసా మీకు అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. ఒక అతని నెంబర్ అయితే తెలుసు, ఎందుకంటే తను ఫోన్లో మాట్లాడేటప్పుడు తన ఫోన్ నెంబర్ని వేరొకరికి ఇవ్వడం నేను విన్నాను, అది నా మైండ్లో ఉండిపోయింది అని అందులో ఒక అతను ఫోన్ నెంబర్ అయితే ఇస్తాడు ప్రేమకి. అప్పుడే ఇక ప్రేమ, చందు, సాగర్ ముగ్గురు కూడా ఆ ఫోన్ నెంబర్ ఎక్కడి నుంచి వస్తుందో, ఎటువంటి లొకేషన్ నుంచి వస్తుందో మొత్తం కూడా ఇక కనిపెడుతూ ఉంటారు. లొకేషన్ కనిపెట్టి వాళ్ళకి అంతా కూడా గురించి తెలుసుకొని ప్రేమ, చందు, సాగర్ అయితే వెళ్తారు. అలా వెళ్ళిన తరువాత అప్పుడే ఇక వాళ్ళనైతే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసింది ఆ వెధవలే, ఆ రౌడీలే అమ్మాయిని కిడ్నాప్ చేస్తారు. అప్పుడే ఇక ప్రేమ అయితే ఇక ఆ అమ్మాయిని కట్టేసి ఉంచుతారు. అలా కట్టేసి ఉంచడంతో అప్పుడు ప్రేమ వెళ్ళి అమ్మాయి కట్లు విప్పుతూ ఉంటుంది. అప్పుడే ఇక రౌడీ అయితే ప్రేమని కొట్టబోతూ ఉంటాడు. ఇంతలో సాగర్ వచ్చి చందు ఇద్దరు కూడా రౌడీల్ని కొడతారు. అప్పుడే ఇక ఆ అమ్మాయి తల మీద కొట్టి చంపాలని ఒక రౌడీ అయితే చూస్తూ ఉంటే ప్రేమకైతే తలకి దెబ్బ తగులుతుంది. ఇక ప్రేమకి తలకి దెబ్బ తగలడంతో అప్పుడే ఇక ప్రేమ అయితే ఇక చాలా అంటే చాలా అబ్బా అంటూ ఇక కింద అయితే పడిపోతుంది. అప్పుడే ఇక చందు, సాగర్ రౌడీల్ని కొట్టి ఆ అమ్మాయిని అలాగే ప్రేమని కూడా ఇక పోలీస్ స్టేషన్కి తీసుకొస్తారు. పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత ఆ అమ్మాయిని చూసి ఆ అమ్మాయి తండ్రి అయితే, అమ్మ ప్రియ ఎలా ఉన్నావమ్మా, నీకేం కాలేదు కదా అని అడుగుతూ ఉంటే, సమయానికి వీళ్ళు వచ్చారు కాబట్టి సరిపోయింది నాన్న, లేకపోతే రౌడీలు నన్ను చంపేసేవాళ్ళు అని అంటూ ఉంటే ఇన్స్పెక్టర్ ఏం జరిగిందమ్మా అని అడుగుతూ ఉంటే, ఏం లేదు సార్, నేను మా బాయ్ ఫ్రెండ్తో కలిసి మా నాన్నకి అబద్ధం చెప్పి పార్టీకని బయలుదేరాము అతని క్యాబ్లో. అలా బయలుదేరుతున్నప్పుడు వాళ్ళు కూడా వచ్చారు నా క్యాబ్ ఎక్కి, కానీ నాతో వాళ్ళు అసభ్యంగా ప్రవర్తించారు. నన్ను అర్థం చేసుకున్న ధీరజన్న వాళ్ళ నుంచి నన్ను కాపాడి సేఫ్ ప్లేస్లో నన్ను వదిలేశాడు. కానీ ఆ తర్వాత వాళ్ళు వ్యాన్ వేసుకొచ్చి మమ్మల్ని ఫాలో అవుతూ వచ్చి నన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళారు సార్ అని మొత్తం కూడా అమ్మాయి నిజం చెప్తుంది. అప్పుడే ఇక అమ్మాయి తండ్రి అయితే ఆ అమ్మాయిని చంప పగలగొడతాడు. నాకు చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి, నీ వల్ల ఒక అమాయకుణ్ణి అరెస్టు చేయించి కొట్టించాల్సి వచ్చింది కదే అని అంటూ ధీరజ్ని క్షమాపణ అడుగుతాడు. అప్పుడే ఇక చందు అయితే, రే ధీరజ్, ప్రాణాలకి తెగించి ఈరోజు ఈ అమ్మాయిని కాపాడింది ఎవరూ కాదురా, నీ భార్య ప్రేమే. తనే గనక ప్రాణాలకి తెగించిపోయుంటే ఈ అమ్మాయి ప్రాణాలతో ఉండేది కాదు, సాక్ష్యం చెప్పేది కాదు అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక ధీరజ్నైతే వదిలేస్తారు.
ధీరజ్ని వదిలేసిన తర్వాత ఇక ప్రేమను పట్టుకొని ధీరజ్ అయితే చాలా thanks ప్రేమ అంటూ చాలా ఏడుస్తూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.